ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు hebron calendar లోని వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము నాలుగవ అధ్యాయము కీర్తన గ్రంథము నాలుగవ అధ్యాయము ఏడో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నాకు హృదయంలో పుట్టించితివి. ప్రియులారా, ఈ అధ్యాయము దావీదు రాసినటువంటి కీర్తన. దావీదు ఏం తెలియచేస్తున్నాడంటే, దేవుడు తన హృదయంలో గొప్ప సంతోషము కలుగచేశాడు, అధికమైనటువంటి సంతోషాన్ని తన హృదయంలో పుట్టించాడు అని తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ లోకంలో మానవులు సంతోషంగా ఉండటానికి ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే సంతోషమే సగం బలం అని లోకంలో సామెత కూడా మనం చూస్తాం, మనం వింటూ ఉంటాం. అయితే సంతోషంగా ఉండటానికి అనేక రకాలుగా లోకంలో మనుషులు మరి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ లోకంలో ఉండేటువంటి సంతోషం ఎలాంటిది అంటే అది తాత్కాలికమైనటువంటి సంతోషము. ఆహారం ఉన్నప్పుడు, వస్త్రాలు కలిగి ఉన్నప్పుడు, తర్వాత మంచి ఇల్లు ఉన్నప్పుడు వీటిని బట్టి సంతోషిస్తారు. లేకపోతే రైతులైతే ధాన్యము పంట బాగా పండి ధాన్యం ఇంటికి వచ్చినప్పుడు అబ్బా వారికి ఎంతో సంతోషం, వారు పండగ వాతావరణం వాళ్ళ ఇంట్లో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పంట బాగా పండుతూ వచ్చింది, అందుకనే వాళ్ళ వాళ్ళ కుటుంబంలో సంతోషం. ఇంకా ప్రియులారా, చాలామంది సంతోషాన్ని ఎక్కడ వెతుకుతున్నారో తెలుసా? సినిమాలు, తర్వాత టీవీలో వచ్చేటువంటి అనేకమైనటువంటి ప్రోగ్రామ్స్. వాళ్ళు ఎన్నో డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడుతూ మరి నవ్విస్తూ ఉంటారు. జబర్దస్తులని, సీరియళ్ళని, ఇలాంటి వాటి ద్వారా మరి సంతోషం పొందాలని లోకంలో ప్రజలు వెతుకుతూ ఉన్నారు. అంతేకాదు ప్రియులారా, మరి స్నేహితులతో సహవాసము చేస్తూ మరి క్లబ్లు, పబ్బులు వీటిల్లో మరి సంతోషం వెతుకుతూ ఉన్నారు కొంతమంది. అయితే ఇవేవి కూడా నిజమైనటువంటి సంతోషాన్ని ఇవ్వలేవు.
ప్రియులారా, ఎందుకు అంటే దేవునికి దూరంగా ఉండి, సృష్టికర్త అయినటువంటి దేవునికి దూరంగా ఉండి ఏ మనుషుడు కూడా ఈ లోకంలో నిజమైనటువంటి సంతోషాన్ని వాళ్ళు అనుభవించలేరు. నిజమైనటువంటి ఆనందాన్ని వాళ్ళు అనుభవించలేరు ప్రియులారా. కాబట్టి దేవునికి ఎప్పుడు కూడా దూరంగా ఉండకూడదు. దేవునికి దగ్గరగా ఉండాలంటే మానవుని యొక్క పాపముల విషయమై యేసుక్రీస్తు ప్రభువారు ఆ కలువరి శిలువలో చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడో దినమున మృత్యుంజయుడై తిరిగి లేచినాడు. కాబట్టి లోకంలో ఉన్నటువంటి మనుషులు ఎవరైనా కావచ్చు, యేసు ప్రభు దగ్గరకు వచ్చి పాపములు ఒప్పుకొని ఆయన రక్తము ద్వారా కడగబడి పవిత్రపరచబడినప్పుడు వారి హృదయంలో మరి గొప్ప సంతోషం వాళ్ళు పొందేవారుగా ఉంటున్నారు. అవును ప్రియులారా, మరి పేతురుపత్రిక మొదటి పేతురుపత్రిక ఒకటో అధ్యాయంలో ఒక మాట ఉంది, చెప్పశక్యమును మహిమాయుక్తమైన సంతోషం. ఎప్పుడో తెలుసా ఇది? ఇటువంటి మహిమాయుక్తమైన సంతోషం అంటే చెప్పనలవి కానటువంటి సంతోషం ఎప్పుడో తెలుసా? ఆత్మరక్షణ పొందినప్పుడు అని ఇక్కడ వాక్యము తెలియచేస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, ఒక వ్యక్తి ఆత్మరక్షణ అనగా రక్షణ అనుభవంలోనికి వచ్చినప్పుడు, పాపములు క్షమించబడినప్పుడు, సృష్టికర్త అయినటువంటి దేవునితో సహవాసము సంబంధము కలిగి ఉన్నప్పుడు ఆ వ్యక్తి ప్రియులారా నిజమైనటువంటి సంతోషాన్ని అనుభవించగలడు. రక్షణ ఆనందాన్ని ఆ వ్యక్తి పొందుకోగలుగుతాడు. కాబట్టి ప్రియులారా, ఎంతకాలం దేవునికి దూరంగా ఉంటావు? ఎంతకాలం దేవునితో సహవాసము చేయకుండా దూరంగా ఉంటావు? ప్రియులారా, దేవునికి దూరంగా ఉంటే నువ్వెప్పుడు కూడా సంతోషాన్ని అనుభవించలేవు. నువ్వెప్పుడు కూడా నిజమైనటువంటి సంతోషాన్ని మరి కలిగి ఉండలేవు. అందుకనే ఈ అధ్యాయంలో ఈ అధ్యాయంలో నాలుగో అధ్యాయము రెండవ వచనంలో ఒక మాట ఉంది, నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు? చూసారా ప్రియులారా, మరి మూడు ప్రశ్నలు వేస్తూ వచ్చినాడు. ఎంతకాలం నా గౌరవాన్ని అవమానంగా మారుస్తారు? లోకంలో ప్రజలు దేవుని యొక్క గౌరవాన్ని అవమానంగా మారుస్తూ ఉన్నారు, వ్యర్థమైన దానిని ప్రేమిస్తూ ఉన్నారు, తర్వాత అబద్ధమైనటువంటి వాటిని వెతుకుతూ ఉన్నారు. ప్రియులారా, వీటిలో నిజమైనటువంటి సంతోషము దొరకదు. అబద్ధమైనటువంటి వాటిని వెతికి దానిని కనుగొనిన తర్వాత కూడా నువ్వు నిజమైనటువంటి సంతోషాన్ని అనుభవించలేవు.
వ్యర్థమైనటువంటి దానిని ప్రేమించి దాని కొరకు పరుగులెడుతూ ఉన్నప్పుడు నిజమైనటువంటి సంతోషాన్ని నువ్వు అనుభవించలేవు. ప్రియులారా, ఈ నిజమైనటువంటి సంతోషం దేవుడు మాత్రమే ఇవ్వగలడు. ఇటువంటి సంతోషాన్ని పొందినటువంటి దావీదు అంటున్నాడు, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితి. కాబట్టి దేవుడు దావీదు యొక్క హృదయంలో ఇటువంటి అధికమైనటువంటి సంతోషాన్ని దేవుడే పుట్టించాడు. ప్రియులారా, చూశారా, దేవుడే దావీదు యొక్క హృదయంలో అటువంటి సంతోషాన్ని పుట్టించాడు. ప్రియులారా, దేవుని వాక్యం వింటున్నటువంటి నీ హృదయంలో కూడా దేవుడు ఇటువంటి సంతోషాన్ని పుట్టించగలడు. నీ హృదయంలో సంతోషం లేదా? దుఃఖముతో వేదనతో జీవితాన్ని గడుపుతూ ఉన్నావా? అయ్యో, నాలో నాలో ఉన్నటువంటి మరి ఈ దుఃఖాన్ని ఎవరు తీసివేస్తారు? నాలో ఉన్నటువంటి ఈ సంతోషం లేనటువంటి ఈ పరిస్థితి నుండి నన్ను ఎవరు విడిపిస్తారు? కలవరముతో ప్రియులారా, మరి వేదనతో ఈ లోకంలో జీవిస్తూ ఉన్నావా? సంతోషం అనేదే ఏమిటో తెలియని పరిస్థితుల్లో ఉన్నావా? మరణ భయముతో ఉన్నావా? ప్రియులారా, నీకొక ఒక శుభ సందేశం ఏమిటంటే, దేవుడు నీ హృదయంలో గొప్ప సంతోషం, ఈ లోకం ఇచ్చేటువంటి సంతోషము కంటే ఒక ప్రత్యేకమైనటువంటి అధికమైనటువంటి సంతోషం దేవుడు నీ హృదయంలో పుట్టించగలడు. కాబట్టి దేవుని యొద్దకు వస్తే, దేవుని యొద్ద నీ పాపములు ఒప్పుకొని ఆయన యొద్ద నువ్వు ప్రియులారా దేవుని దేవుని దగ్గరకు వచ్చి ఆయనతో నువ్వు సహవాసము చేస్తే ఆయన నీకు ఇటువంటి గొప్ప సంతోషం, ఆనందం నీవు కూడా అనుభవించగలవు. దావీదు ఏ విధంగా ఈ సంతోషాన్ని అనుభవించాడో అనుభవించాడో నీవు కూడా అనుభవించగలవు. ప్రియులారా, మరి దావీదు యాభై ఒకటవ కీర్తనలో పాపం చేసినప్పుడు దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఒక మాట అంటాడు, అయ్యా రక్షణ ఆనందం మరలా నా హృదయంలో పుట్టించు అంటాడు. అంటే పాపం చేసినప్పుడు ఈ రక్షణ ఆనందం, నిజమైనటువంటి సంతోషం, ఆనందాన్ని పోగొట్టుకున్నాడు. ఆ సంతోషం యొక్క విలువ తెలిసినటువంటి దావీదు దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు, అయ్యా ఆ రక్షణ ఆనందం మరలా నా హృదయంలో పుట్టించయ్యా, నేను చేసిన పాపమును బట్టి ఈ రక్షణ ఆనందాన్ని పోగొట్టుకున్నా, ఈ గొప్ప సంతోషాన్ని నేను పోగొట్టుకున్నా, కాబట్టి నాకు ఈ రక్షణ ఆనందాన్ని నా హృదయంలో మరలా పుట్టించయ్యా, మరలా నా హృదయంలో ఆ సంతోషాన్ని పోయ్యా అని ప్రియులారా దావీదు దేవుని సన్నిధిలో అడుగుతూ ఉన్నాడు. కాబట్టి నీవు కూడా ఈ సంతోషం నీకు కావాలంటే ప్రభు దగ్గరకు రా. ప్రభు నీకు ఇటువంటి సంతోషం ఇస్తాడు, ఆనందం ఇస్తాడు, నెమ్మదిస్తాడు.
నెమ్మదిస్తాడు. ఈ సంతోషం ఎలా ఉంటుందో తెలుసా ప్రియులారా? ఈ లోకంలో హింసలు, శ్రమలు, పేదరికం, నింద, అవమానం, ఒంటరితనం ఇవన్నీ కూడా మన జీవితంలో ఉన్నప్పటికీ కూడా ఈ సంతోషాన్ని, ఈ ఆనందాన్ని తీసివేయలేవు. అటువంటి గొప్ప సంతోషం యేసు ప్రభువారు నీకు అనుగ్రహిస్తారు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, కాబట్టి ప్రభు దగ్గరకు రా. ప్రభు నీ హృదయంలో గొప్ప సంతోషం ఇస్తాడు, ఆనందం ఇస్తాడు. వ్యర్థమైనటువంటి వాటిని వెతకటం ఆపివేయి, వ్యర్థమైనటువంటి వాటిని ప్రేమించడం ఆపివేయి, అబద్ధమైనటువంటి వాటిని వెతకటం ఆపివేయి. ప్రభు దగ్గరకు రా, ప్రభువును వెతుకు, ప్రభువును ప్రేమించు. నీ హృదయంలో ఇట్టి గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని ప్రభు నీకు ఇస్తాడు. అంతేకాదు ప్రియులారా, ఎనిమిదో వచనంలో ఏముంది? యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా నుండి నన్ను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయదు. కాబట్టి ఎవరైతే ఇటువంటి సంతోషాన్ని పొంది ఉన్నారో వాళ్ళు నెమ్మదిగా పండుకొని నిద్రపోతారు, నెమ్మదిగా పండుకొని నిద్రపోతారు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఒంటరిగా ఉన్నా కానీ దేవుడే వారిని కాపాడుతాడు, దేవుడే వారిని సురక్షితముగా కాపాడుతాడు, భద్రపరుస్తాడు. ఇటువంటి భద్రత, ఇటువంటి సురక్షితమైనటువంటి కాపుదల దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రభు దగ్గరకు రా, ప్రభు నీకు ఇటువంటి గొప్ప సంతోషం, ఆనందం ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు. అయ్యా, ఎంతోమంది నాడు లోకంలో సంతోషాన్ని వెతుకుతున్నారు, లోకం ఇచ్చేటువంటి సంతోషం ప్రభువా. అయ్యా, ఎంతోమంది నాయన త్రాగుడు, జూదం, తర్వాత ప్రభువా ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత నాయన వాటిలో గేమ్స్ ఆడుతూ మరి సంతోషాన్ని వెతుకుతూ ఉన్నాడు. అయ్యా, ఇవేవి కూడా నిజమైన సంతోషాన్ని ఇవ్వలేవని మీ వాక్యము సెలవిస్తుంది. చెప్పన శక్యమును మహిమాయుక్తమైన సంతోషము నీ ఒక్కడో మాత్రమే ఇవ్వగలవని నీ వాక్యము తెలియచేస్తుందయ్యా. ఆ విధంగా ప్రజలు నీ వద్దకు వచ్చి అటువంటి సంతోషం పొందుకోగలిగినట్లుగా మీరే సహాయం చేయండి, మేలు చేయండి ప్రభా. మరి ప్రభా, ఎవరైతే నాయన ప్రార్థన అంశాలు కోరుతూ వచ్చారో, ఎవరైతే ప్రభా ఏ విధమైన ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా నాయన వారి అక్కర కొలది, వారి అవసరత కొలది వారికి మీరే సహాయం చేయండి, మేలు చేయండి. అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, వారి హృదయాలలో నెమ్మది, సమాధానం, సంతోషం ఉంచండి. వారి కుటుంబాలలో సంతోషం ఉంచండి. దేవా, సహాయం చేయండి, మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి నాయన. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన పుణ్యనామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.